అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. నాకు మనుషులంటే చాలా ఇష్టం. అదేంటి అందరికీ ఇష్టమే కదా అంటే, మనలో చాలామందికి వస్తువుల్ని ప్రేమించినంతగా మనుషుల్ని ప్రేమించారు. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే, మీరు వాడిన ఒక కారు కానీ బైక్ కానీ ఏదైనా ఉంది, అది రేపొద్దున మీరు ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఎవరికైనా ఇవ్వాలంటే మీ మనసు రాదు. ఎందుకంటే మీరు ఆ వస్తువుని బాగా ప్రేమిస్తారు, దాంతో మీకు చాలా అనుభవాలు ఉన్నాయి అవి ఇవి అని చెప్తారు. నేనైతే ఫస్ట్ ఇచ్చేస్తాను, ఎందుకంటే అది వస్తువు కాబట్టి, తర్వాత ఇంకో వస్తువు కొనుక్కోవచ్చు అని. అది సింపుల్ తేడా జనరల్గా మనుషుల్ని ప్రేమించే వాళ్ళకి, వస్తువుని ప్రేమించే వాళ్ళకి. అయితే నాకు మనుషులులో అందరూ ఏదో కారణంలో నచ్చుతూనే ఉంటారు, ఎందుకంటే వాళ్ళ మెరిట్స్ చూస్తాను కాబట్టి. నాకు బాగా ఇన్స్పైరింగ్గా అనిపించే వ్యక్తుల పేర్లు అనగానే టక్కన ఒక మూడు నాలుగు పేర్లు వస్తాయి. మొదటి వ్యక్తి పర్వతనేని ప్రసాద్ గారు. చాలామందికి తెలుసో తెలియదు నాకు తెలియదు, కానీ ఆయన ఒక సాధారణమైన రైతు. అయితే ఆయన నాకు ఎందుకు ఇష్టం అంటే, ఆయన నేను చదువుకుంటున్న టైంలో కానీ ఆయన కనిపించి ఆయన అనుభవం నాకు చెప్పుంటే, అంటే ఒరే రమేష్, చక్కగా రైతుగా ఒక మూడు ఎకరాలతో స్టార్ట్ చేసి ఓ ముప్పై ఎకరాలతో లైఫ్ ఎండ్ చేసి హ్యాపీగా దున్నుకో, నచ్చినప్పుడు వెళ్ళు, లేనప్పుడు రా, వ్యవసాయంలో కొత్త విషయాలు అవి కనిపెట్టు, మంచి విరాట్ కోహ్లీ తాగే ఆల్కలైన్ వాటర్ కోట్లు అవసరం లేకుండా ఇంటి దగ్గరే తయారు చేసుకుని ఎలా తాగాలో నువ్వు నేర్చుకో, నలుగురికి నేర్పించు అని సింపుల్గా ఒక మంచి జీవితం ఎలా గడపాలి అనడానికి ఆయన ఒక ఎగ్జాంపుల్. అందుకే ఆయన నాకు చాలా ఇన్స్ ఇన్స్పిరేషన్. ఇప్పుడు వయసు అయిపోయింది కాబట్టి కష్టంగానే, ఒకప్పుడు నేను యంగ్గా ఉన్నప్పుడు పరిచయం అంటే నేను ఆయనలాగే రైతుగా రిటైర్ అయిపోయి ఉండేవాడిని. ఇక నెక్స్ట్ సద్గురు గారు అంటే నాకు చాలా అభిమానం. ఎందుకంటే ఆయన మన ఆస్తులు అడగట్లేదు, సంతోషంగా బ్రతకండిరా, పనికి మళ్ళీ స్వర్గం అంటే ఇక్కడే ఉంటుందని చెప్తున్నారు. మూడో వ్యక్తి సాయి దీపక్ గారు, సుప్రీంకోర్టు న్యాయమూర్తి. ఆయన లాంటి తెలివైన వ్యక్తి మనం ఒకే జనరేషన్లో ఉన్నామని ఆయన చూసి గొప్పగా ఫీల్ అవుతుంటారు. నాలుగో వ్యక్తి ఆనంద్ రంగనాథన్ గారు. ఆయన ఒక సైంటిస్ట్. అయితే సైంటిస్ట్ కన్నా ఆయనకున్న మేధస్ అంటే నెంబర్స్ కానీ, ఆయన ఏదైనా ఒక విషయాన్ని అనలైజ్ చేసి చెప్పే విధానం కానీ the best. So ఇలా నాకు చాలా మంది వ్యక్తుల్ని నేను ఎప్పుడు ఫాలో అవుతూ ఉంటాను. ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే, ఆనంద్ రంగనాథన్ గారు రీసెంట్గా ఆయన్ని developed India twenty forty seven గురించి అందరూ మాట్లాడుతున్నారు. ట్వంటీ ఫార్టీ సెవెన్కి రెండు వేల నలభై ఏడుకి India డెవలప్డ్ నేషన్ అయిపోతుంది, అయి తీరాలి అని మోడీ గారి పట్టుదల, చంద్రబాబు నాయుడు గారి ఆశయం, పవన్ కళ్యాణ్ గారి ఆశ కూడా అదే. ఇలా వీళ్ళందరూ మంచి మంచి నాయకులందరూ కలిసి పనిచేస్తున్న టైంలో ఇది నిజంగా జరుగుతుందా అన్నదాన్ని ఆనంద్ రంగనాథన్ గారిని అడిగారు. ఆ వీడియో నేను డిస్క్రిప్షన్లో పెడతాను, డీటెయిల్గా అందరూ చూడండి. కేవలం ఏంటంటే తెలుగులో అర్థం అవడానికి కొంతమంది కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. అందులో ఆయన క్లియర్గా చెప్పింది ఏంటంటే, మన దగ్గర ఒక కప్పు ఉంది, కప్ అంటే మనం ఇంతవరకు సాధించిన విషయాలు. మనం సాధించిన విషయాల్లో మనం గర్వపడాల్సినవి చాలా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నెంబర్స్ ఆయన చాలా కరెక్ట్గా చెప్తారు. నాకు తెలిసినంత వరకు నేను కొన్ని నెంబర్స్ చెప్తాను. ఎలా అంటే మనకు స్వాతంత్రం వచ్చే టైంకి పేదరికం తొంభై రెండు శాతం ఉండేది, ఈరోజు నాలుగు శాతం ఉంటుంది. అలాగే ఎంతమంది పర్ క్యాపిటా జీడిపి అంటే మనిషి సంపాదన ఉన్న ఇన్ఫ్లేషన్కి తగ్గట్టు ఎంత ఉంది అంటే ఒకప్పుడు రెండు వందలు వంద ఉండేది, ఇప్పుడు పదిహేను వందల నుంచి రెండు వేల వరకు ఉంటుంది. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ఫ్లేషన్ ఒకప్పుడు పది శాతం ఉండేది రెండు వేల పద్నాలుగులో, ఇప్పుడు ఐదు శాతం ఉంటుంది. ఏది కరోనా ఇవన్నీ అయినా సరే కూడా మోడీ గారు ఏం సాధించారని అని అడిగితే ఇవన్నీ చెప్పొచ్చు. మిలియన్స్ ఆఫ్ టాయిలెట్స్ కట్టించారు, దానివల్ల ఎంతోమంది పేదవాళ్ళు వీళ్ళందరూ అనారోగ్యాలకు గురవకుండా బ్రతుకుతున్నారు. అలాగే ఒకప్పుడు మెట్రో రెండు నగరాల్లో ఐదు నగరాలు ఉండేవి, ఇప్పుడు ఇరవై నగరాల్లో ఉన్నాయి. ఇంకా ఎన్ని ఉంటాయి కూడా రాబోయే రోజుల్లో తెలియదు. విమానాశ్రయాలు ఒకప్పుడు ఇరవై ముప్పై ఉండేవి, ఇప్పుడు వందల కొలది విమానాశ్రయాలు, రైల్వే, ఎలక్ట్రిక్ లైన్. ఇంకా మీరు చెప్పాలి అనుకుంటే భారతదేశం దేనిలో డెవలప్ అవ్వలేదు. భారతదేశం ఈరోజు ఒక పెరుగుతున్న ఆర్థిక వ్యవస్థ, ప్రపంచంలో ఐదవ అతి శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థ. తొందరలో నాలుగో స్థానానికి మూడో స్థానానికి రెండు వేల ఇరవై ఏడు సరికి చేరుకున్నా కూడా మనలో ఎవరు ఆశ్చర్యపడాల్సిన పని లేదు. అయితే మనం దీన్ని ఎలా చూడాలి అని ఆనంద్ చెప్తారంటే, గ్లాస్ సగం నిండిందని చూడమంటారు, హాఫ్ ఫుల్. హాఫ్ ఎంప్టీని కూడా చూడమంటారు. హాఫ్ ఎంప్టీ గురించి ఆయన ముఖ్యంగా చెప్పిన విషయాలు ఏంటంటే రెండు విషయాలు. మన రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఈ రాష్ట్రాలు వాళ్ళ పని రెండు వేల నలభై ఏడుకి నిజంగా భారతదేశం అభివృద్ధి చెందిన దేశం దేశం అనడానికి రాష్ట్రాలకి వాళ్ళ కనీస లక్ష్యం రాష్ట్రం దేనికి అనే విషయం తెలుసా? ఇది మొదటి విషయం. రెండోది, ఆ రాష్ట్రాలకి ఓటు వేసే ప్రజలుగా మనకి నిజంగా మన హక్కు, మనం సరైన వాళ్ళకి ఓట్లు వేస్తున్నామా? ఇవి రెండు ఆయన లేవనెత్తిన ప్రశ్నలు. దాన్ని ఇప్పుడు మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం. మొదటగా రాష్ట్రాల తాలూకా ప్రాథమిక విధి ఏంటి అంటే, రాష్ట్రాల ప్రాథమిక విధి ఏంటంటే, మనలో చాలామంది ఏమనుకుంటారు అంటే, రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పడిన కూడా ఏమనుకుంటారంటే లేబర్ ఫోర్స్ని క్రియేట్ చేయడం రాష్ట్రం అభివృద్ధి చెందడానికి అని అనుకుంటారు. నిజానికి లేబర్ ఫోర్స్ని హెల్దీగా, వెల్దీగా, వైజ్గా ఉంచడం మాత్రమే రాష్ట్రం తాలూకా పని. అంటే దాని అర్థం first of all wealth creation అన్నది రాష్ట్ర ప్రభుత్వం పని అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుంది, ప్రజలు కూడా అదే అనుకుంటారు. నిజానికి వెల్త్ క్రియేషన్ రాష్ట్ర ప్రభుత్వం పని కాదు. రాష్ట్ర ప్రభుత్వం దానికి సంబంధించిన స్కిల్స్ని ప్రజలకి పెడితే ప్రజలు వెల్త్ని క్రియేట్ చేస్తారు. ఇంకో పది మందికి జాబ్స్ క్రియేట్ చేసి వాళ్ళు వెల్త్ని క్రియేట్ చేస్తారు. దీన్నే స్కిల్ సెన్సెస్ అని చెప్పి ఇప్పుడు మీరు చూస్తే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో రెండు వేల పదిహేనులోనే ప్రారంభించి రెండు వేల ఇరవై రెండుకి నలభై కోట్ల మందికి చేయాలి అని టార్గెట్ పెట్టుకుంటే పద్నాలుగు కోట్ల మందికి మాత్రమే చేయగలిగారు. కారణాలు ఏవైనా కావచ్చు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు అదే పనిలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు స్కిల్స్ని పెంచాలి అన్న ఉద్దేశంలో ఉన్నారు. ఎందుకంటే మన భారతదేశం మొత్తం చూస్తే మనకున్న స్కిల్ ఫోర్స్ యాభై కోట్లు మాత్రమే. ఈ యాభై కోట్లలో మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మిగిలిన ఇంజనీరింగ్ కాలేజీలను ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి వస్తున్న తొంభై శాతం మంది ఉద్యోగాలకు పనికిరారు. ఎందుకంటే ఆ కాలేజీలో స్కిల్స్ నేర్పించట్లేదు. అలాగే నార్మల్గా డిగ్రీ చదువుకుంటున్న యూనివర్సిటీలు వీటి నుంచి డిగ్రీ చదువుకుంటూ వస్తున్న పిల్లలు దాదాపుగా వాళ్ళు ఉద్యోగాలకు పనికిరారు. ఎందుకంటే ఆ రకమైన స్కిల్స్ ఏవి వాళ్ళకి లేవు. అలాగని గ్రాడ్యుయేషన్ అవ్వకుండా మానేస్తున్నారా? అందరూ గ్రాడ్యుయేషన్ అయ్యి బయటకు వస్తూనే ఉంటారు. దాన్ని ఏదో రకంగా వీళ్ళని గ్రాడ్యుయేషన్ చేయాలి అని చేసేస్తూ ఉంటారు. అంటే మొదటి విషయం మన రాష్ట్రాలు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే స్కిల్స్ డెవలప్ చేయడం. మొత్తం స్కిల్స్ ఎవరి దగ్గర ఏమున్నాయి, వాటిని ఎలా డెవలప్ చేయాలి. నిజం చెప్పాలంటే ఈరోజు ఈ స్కిల్కి సంబంధించి ముందుకు నడుస్తున్న రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. మిగతా ఎంతమంది ఎన్ని రాష్ట్రాలు మీరు ఒకసారి చుట్టూ చూడండి, చేస్తున్న వాళ్ళు ఎవరు లేరు. అందుకనే కేంద్రం త్వరగా టార్గెట్ వాళ్ళు అచీవ్ కూడా చేయలేకపోతున్నారు. ఇది మొదటి విషయం. ఎందుకంటే స్కిల్స్ ఎప్పుడైతే డెవలప్ అవుతాయో అప్పుడే ఆ రాష్ట్రం ఖచ్చితంగా డెవలప్ అవుతుంది. రెండో విషయం ఏంటంటే ఏ సెక్టర్ మీద ఫోకస్ చేయాలి అన్నది మన రాష్ట్రాలకు నిజంగా తెలియదు. ఎందుకంటే ఓట్ల కోసం పనిచేస్తారు తప్పితే వ్యవసాయానికి ఫర్ ఎగ్జాంపుల్ మన జీడిపి అంటే మొత్తం మన జీడిపిలో వ్యవసాయం తాలూకా ఉపయోగం చాలా తక్కువ. నిజం చెప్పాలంటే మనం సాధారణంగా ఏంటంటే ఒక రకమైన ఎమోషన్ గురైపోతాం. వ్యవసాయాన్ని ఎవరైనా తక్కువ చేసి మాట్లాడినా, ఏం చేసినా, ఏ వ్యవసాయం లేకపోతే మనకి ఇదే లేదు అది లేదు అని చెప్పి. నిజానికి ఆ వ్యవసాయం చాలా రకాలుగా న్యాచురల్ డిజాస్టర్స్కి, వరదలకి, వాటికి అన్నిటికీ విపరీతంగా గురి అవుతూ ఉంటుంది. చివరిగా దాని నుంచి వచ్చే ఉపయోగం కన్నా నష్టమే చాలా ఎక్కువ జరుగుతుంటుంది. ఎగ్జాంపుల్గా మన ఫుడ్ కార్పొరేషన్ నిల్వ చేసిన ఫుడ్ నిల్వలన్నీ ఎలకలు అవన్నీ తినేస్తే యుక్రెయిన్ నుంచి ఆహార నిల్వలు తెచ్చి కరోనా టైంలో పంచడం జరిగింది. అంటే మనం ఆలోచించండి, వ్యవసాయం మీద మనం పెడుతున్న డబ్బులకి, మనకు వస్తున్న దానికి, మనం సేవ్ చేస్తున్న దానికి దేనికి పొంతన కుదరట్లేదు. కానీ ఇప్పటికీ మన రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయం అని చెప్పి దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, అంటే వ్యవసాయాన్ని పూర్తిగా తక్కువ చేయమని చెప్పట్లేదు, కానీ దానికి ఎంతవరకు ప్రాధాన్యత ఇవ్వాలో అంతవరకే ఇవ్వండి. వేరే సెక్టార్లని వ్యవసాయం కోసమని, ఓట్ల కోసమని నిర్వీర్యం చేయకండి అన్నది ఆనంద్ చెప్పే విషయం. ఫర్ ఎగ్జాంపుల్ టూరిజం గురించి ఆయన చెప్పిన ఎగ్జాంపుల్, ప్యారిస్ లాంటి ఒక నగరం సంవత్సరానికి ఇరవై ఐదు మిలియన్ జనాలను ఆకర్షిస్తుంది. అదే భారతదేశం మొత్తం కలిపి పదకొండు మిలియన్ వస్తారు. భారతదేశానికి ఏం తక్కువ టూరిజంకి చెప్పండి ఒకసారి. ఎనిమిది వేల సంవత్సరాల సివిలైజేషన్ మంది, మన దగ్గర లేని నలభై రెండు హెరిటేజ్ సైట్స్ ఉన్న ఏకైక దేశం మంది. అలాంటి దేశంలో టూరిజం డెవలప్ చేయాలంటే చాలా ఈజీగా చేయొచ్చు. మనకి మంచి సినిమా యాక్టర్లు అందరూ ఉన్నారు, ఎలా కావాలంటే అలా డెవలప్ చేయొచ్చు. కానీ దానిలో డబ్బులు పెట్టరు. దాన్ని ఇప్పుడిప్పుడు మోడీ గారు వచ్చి ఏదో ట్రై చేస్తున్నారు తప్పితే గతంలో ఎవరు ట్రై చేసింది కూడా లేదు. ఈ రోజుకి దానికి పంప్ చేసేది కేవలం ఫోర్ పర్సెంట్ మాత్రమే. అదే మనం డెవలప్ చేస్తే టూరిజంతో బ్రతికేయచ్చు భారతదేశం ఈజీగా. ఆ పని ఎవరు చేయరు. ఇక ఎవరినైనా ఒకరిని ఎంకరేజ్ చేసే విధానం గురించి ఆనంద్ ఏం చెప్తారు? వర్క్ ఫోర్స్ని ఎంకరేజ్ చేయడం అన్నది మనలో ఎంతమందికి మొన్న భారత ప్రభుత్వం పద్మశ్రీ ఇచ్చిన కుట్టి అమ్మ అనుకుంటా తన పేరు, తను తెలుసా అని ఆయన అడిగారు. ఎవరికి తెలియదు. ఆమె తన అరవై ఏళ్ళు, ఇప్పుడు ఎనభై మూడు ఏళ్ళు ఆమెకి, అరవై ఏళ్ళు అడవిలోనే గడిపారు. ఆవిడికి తెలియని మూలిక లేదు. ఆవిడ ఆ మూలికతో ఎలాంటి జబ్బునైనా నయం చేస్తారు. ఆవిడకు పద్మశ్రీ ఇచ్చారు, ఫ్యూచర్లో ఇంకేదో ఒకటి ఇస్తారు. అంతేగాని ఆవిడ దగ్గరున్న మూలికలన్నీ తీసుకొని మన భారతదేశంలో ఒక డయాబెటీస్కి, మన డయాబెటీస్ కేంద్రం, అందరికీ డయాబెటీసే, డయాబెటీస్కి ఒక మందు తయారు చేస్తే కోట్లు సంపాదించవచ్చు హెల్త్ రంగంలో. ఆ పని ఎవరు చేయరు. అదే చైనీస్లో ఇలాగే ఫారెస్ట్ ఇది చేసిన ఒక ఆమె అక్కడ మలేరియాకి మెడిసిన్ కనుగొన్నారు. ఆవిడకి నోబెల్ శాంతి బహుమతి, నోబెల్ హెల్త్కి సంబంధించిన బహుమతి కూడా ఇచ్చారు. ఇలాంటివి ఆనంద్ బేసికలీ చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, దీని ద్వారా భారతదేశం బాగానే ఎదుగుతుంది, ప్రపంచంలో మంచి ఆర్థిక వ్యవస్థ కాబోతుంది. కాకపోతే మన వర్క్ ఫోర్స్ని మన రాష్ట్రాలు ఏ రకంగా నిర్వీర్యం చేస్తున్నాయి, వాళ్ళ జాబ్ ఏంటి, వాళ్ళు చేస్తున్న పని ఏంటి, వాళ్ళు వర్క్ ఫోర్స్ని హెల్దీర్గా, వెల్దీయర్గా, తెలివైన వాళ్ళగా తయారు చేయాల్సింది పోయి వాళ్ళకి పిచ్చి పిచ్చి ఫ్రీబీస్ ఇచ్చి పనికి మాలిన సంక్షేమ పథకాలు. అసలు సంక్షేమ పథకాల కోసం ఒక రాష్ట్రంలో ఎన్నిక జరుగుతుందంటే మనందరం సిగ్గుపడాలి నిజంగా. అభివృద్ధి కోసం మాత్రమే ఎలక్షన్ జరగాలి. సంక్షేమం అన్నది ఆటోమేటిక్గా జరిగిపోయే ఒక ప్రక్రియ. అది కేవలం టెంపరీగా ఇస్తే ఆ తర్వాత మనిషి ఎదుగుతుండడం కావాలి. ఇది మనం ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చూసాం, సంక్షేమంతో మనిషి ఏమవుతాడు అన్నది. సంక్షేమం కేవలం టెంపరీగా ఇచ్చేది. అలాంటిది మనం ఎక్కడ ప్రతిదానికి మినిమం సపోర్ట్ ప్రైస్ అని చెప్పి ఇప్పుడు కొత్త కొత్తగా వేరే రకరకాల పంటలను కూడా అందులో యాడ్ చేసేస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వాలు. ఎక్కడైతే కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నాయో ఆయా రాష్ట్రాలన్నీ దివాలా తీసేస్తున్నాయి. ఒక్క తెలంగాణ తీయదు. ఎందుకంటే హైదరాబాద్ నుంచి ఒక రోజుకు వచ్చే రెవెన్యూ ఒకప్పుడు పదహారు వేల కోట్లు, ఇప్పుడు నాకు తెలిసి ముప్పై వేల కోట్లు ప్లస్ ఉంటుంది. అందుకని దివాలా తీయట్లేదు. లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న ప్రతి దగ్గర ఆ రాష్ట్ర ప్రభుత్వం దివాలా తీస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా ఫ్రీ పథకాలు వీటి మీదే వాళ్ళ ఫోకస్ ఉంటుంది. వాళ్ళు బాగుపడరు, ప్రజలను కూడా బాగుపడినవారు. ఇది యాజ్ సింపుల్ యాజ్ that. ఇలాంటివి ఎన్నో బీజేపీ వాళ్ళు కూడా ఇప్పుడు ఎలక్షన్ టైంలో ఇలాంటివి చాలా చేస్తారు. మనము ప్రజలుగా ఎంతవరకు రాష్ట్ర ప్రభుత్వానికి వాళ్ళ బాధ్యతలు తెలియక వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. మనం ప్రజలుగా మనకు మన బాధ్యత తెలుసా? మనం ఈ ఫ్రీ బీగాలకే ఓటేస్తాం కదా, సంక్షేమ పథకాలకే ఓటేస్తాం కదా. నాకు తెలిసి నా లైఫ్లో నేను చూసిన ఒకే ఒక గొప్ప ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది. అక్కడ కూడా ఎందుకు జరిగింది నేను చెప్తాను. సరైన రాజధాని లేకపోవడం వల్ల క్యాపిటల్ డబ్బులు రాక అక్కడ సంక్షేమ పథకాలకి అంత వాల్యూ రాలేదు. లేదంటే మన ప్రజలు అంతకుముందు వాళ్ళ నాన్నగారికి సంక్షేమ పథకాలకి ఓట్లేసి రాష్ట్రాన్ని కంప్లీట్గా నాశనం చేశారు. అప్పుడు కూడా హైదరాబాద్ నుంచి రెవెన్యూ ద్వారా మాత్రమే ఆంధ్రప్రదేశ్ బాగుపడింది.
ఓవరాల్గా ఆనంద్ చెప్పాలనుకుంటుంది విషయాల్ని సింపుల్గా సమ్మరైజ్ చేయాలంటే, మనం ఎంతో సాధించాం, ఆనందపడదాం. కానీ మన రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మనం కానీ మనం చేయాల్సిన పని మనం చేయట్లేదు. మన స్కిల్స్ని డెవలప్ చేసుకుందాం. అలాగే మన ప్రభుత్వాలు మన స్కిల్స్ని డెవలప్ చేసే ప్రభుత్వాలు కానీ వస్తే వాళ్ళకి మాత్రం ఓటేద్దాం. సంక్షేమ పథకాలకి, ఫ్రీ బీల్కి ఓటేసి రాష్ట్రాలను నాశనం చేయకండి. తద్వారా దేశాన్ని మరో శ్రీలంక, మరో బంగ్లాదేశ్, మాల్దీవ్స్ చేయకండి. ఇది ఆనంద్ చెప్పాలనుకున్న విషయం. నేను కూడా నా ఒపీనియన్ కూడా ఇదే. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.